నేడు భారతదేశం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదుగుతోంది. ఒకప్పుడు మన దేశం ప్రపంచ సంపదకు కేంద్రంగా ఉండేది. అది ఎంతమందికి మనలో ఉన్నటువంటి వాళ్ళకి చాలామందికి తెలియదు. అయితే చరిత్రతో పాటు ఆర్థిక గణాంకాల ఆధారంగా బ్రిటిష్ పాలనకు ముందు మన దేశం ఎంతటి వైభవంతో ఉంది అన్నది మనందరికీ చాలామందికి తెలుసు. ఎందుకంటే మన నుంచి సంపదను దోచుకుపోయారు ఇంతని తెలియదు కానీ అనేటటువంటి విధంగా మనం అనుకుంటాం అందరం కూడా. అంతేకాకుండా భారతదేశం పైన దండెత్తినటువంటి కొంతమంది తెల్లదొరలు ఆ సంపదను ఏ విధంగా దోచుకున్నారు, ఎలా పట్టుకుపోయారు, ఎంత సంపాదన కలిగి ఉండేది, ఇండిపెండెన్స్ అనంతరం భారత ఏ విధంగా కోలుకుందో పూర్తిగా మనం ఇప్పుడు తెలుసుకుంటే, వివరాల్లోనికి వెళ్తే, క్రీస్తు శకం పదిహేను వందల నాటి భారత జీడిపి ప్రపంచ జీడిపిలో ఇరవై నాలుగు శాతం వాటా కలిగి ఉండేదని నిపుణులు చెప్తారు. అయితే సుమారు ఏడు వందల ఏళ్ల క్రితం భారతదేశాన్ని సందర్శించినటువంటి ఇటలీ వ్యాపారి మార్కోపోలో మన దేశాన్ని ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశంగా కూడా వర్ణించారు. మౌర్య కాలంలో చాణక్యుని సహాయంతో దేశమంతటా ఒకే ఆర్థిక విధానాన్ని తీసుకొచ్చారు. నీటి వనరులను దృష్టిలో ఉంచుకొని వ్యవసాయానికి పెద్దపీట వేశారు. అంతేకాకుండా ఆ అర్థశాస్త్ర నిపుణులు చాణక్యుడి సహాయంతో ప్రత్యేక ప్రణాళికతో పన్నులు వసూలు చేయటం కూడా మొదలుపెట్టారు. క్రీస్తు శకం మూడు వందల నుంచి ఎనిమిది వందల ఏళ్ల మధ్యలో మన దేశంలో స్వర్ణయుగం ప్రారంభమైంది. సముద్రగుప్తుని కాలంలో కళలతో పాటు సంస్కృతులు, రచనలు కూడా కనిపించేవి. అందుకే ఈ కాలాన్ని గోల్డెన్ ఏజ్గా పిలిచేవారు. అలాగే ఈ సమయంలో ఆర్యభట్టు కూడా భారతదేశంలో సున్నాలు కనుగొన్నారు. దీంతో ఈ కాలంలో విదేశీ వాణిజ్యం కూడా గుంజుకోవటం ప్రారంభమైంది. ఇక ఈ సమయంలోనే భారతదేశం బంగారు పిచ్చుక అనేటటువంటి పేరుతో ప్రపంచానికి పరిచయమైంది. ఇక పంతొమ్మిది పదిహేను వందల ఇరవై ఆరు సంవత్సరంలో సమయంలో భారతదేశాన్ని మొఘలుల కాలంగా కూడా పిలుస్తారు. ఈ సమయంలో అక్బరు భారత్ను పరిపాలించారు. ఇక ఈ సమయంలో ముస్లిమేతరులపైన ఉన్న యాత్రికుల పన్ను, పిల్గ్రిమ్ ట్యాక్స్ను రద్దు చేయటం జరిగింది. పంతొమ్మిది పదిహేను వందల ఇరవై ఆరు సంవత్సరంలో భారతదేశం జీడిపి ప్రపంచ జీడిపి ప్రపంచ జీడిపిలో ఇరవై నాలుగు శాతం వాటా ఇరవై నాలుగు శాతం ఉండేదని సమాచారం. మరి అలాగే ఇది పశ్చిమ యూరప్ జీడిపి కంటే చాలా ఎక్కువ అని వివిధ పుస్తకాల్లో కూడా పేర్కొన్నారు. క్రీస్తు శకం పదహారు సమయంలో ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో బ్రిటిష్ వారు మన దేశం సంపద పైన కన్నేశారు. వారు రాకముందు లాభాల్లో ఉన్నటువంటి టెక్స్టైలు, జనపనార, పత్తి పరిశ్రమలు వారు వచ్చాక కుప్పకూలిపోయాయి. అంతేకాకుండా ప్రపంచ మార్కెట్లో చౌకగా లభించేటటువంటి మన వస్త్రాలపైన కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ వారు డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు కూడా అధిక పన్నులు వసూలు చేశారు.
ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి జీడిపి ప్రపంచంలోనే భారత్ స్థానం రెండు శాతానికి దిగిపోయింది. రెండు అట్టడుక్కి దిగిపోయినటువంటి పరిస్థితి. మరి ఇరవై నాలుగు ఎక్కడ, రెండు ఎక్కడ? మరి భారత్ నుంచి బ్రిటిష్ వారు స్వాతంత్ర్యానికి పూర్వం సంపదను కొన్ని ట్రిలియన్ దాకా దోచుకున్నారట ఆర్థికవేత్తల పరిశోధన ప్రకారం అయితే. పదిహేడు వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వరకు బ్రిటిష్ వారు భారతదేశం నుంచి అక్షరాల నలభై నాలుగు పాయింట్ ఆరు ట్రిలియన్ డాలర్ల విలువైనటువంటి సామాగ్రిని తరలించినట్లు తెలుస్తోంది. మరి ఈ విలువైనటువంటి విలువ నేటి ఇంగ్లాండ్ జీడిపిలో పదిహేడు శాతంగా ఉంది. మైసూర్లో టిప్పు సుల్తాన్ ఓడిపోయిన తర్వాత కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ కేజీఎఫ్ను ఆధీనంలోనికి తీసుకున్నారు. అయితే బంగారాన్ని నూట ఇరవై ఒక్క సంవత్సరాల పాటు తవ్వి దాదాపు నాలుగు టన్నులకు పైగా బంగారాన్ని రిటర్న్స్కు తరలించినట్లు సమాచారం. అంతేకాకుండా అత్యంత అరుదైనటువంటి టిప్పు సుల్తాన్ ఉంగరం కూడా దొంగతనం చేసినట్లు బుక్కుల్లో రాశారు. ఇదిలా ఉంటే స్వాతంత్ర్యం అనంతరం కూడా భారతదేశ ఆర్థిక పరిస్థితి అంతగా లేకపోయినప్పటికీ కూడా నెమ్మది నెమ్మదిగా ఇప్పటికీ పుంజుకుంటూ వస్తుంది. మరి ఈ విధమైనటువంటి విధంగా బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని దోచుకున్నారు. ఇవి కొందరికి, చాలామందికి తెలియకపోయినటువంటి విషయాలు. నమస్తే.